వర్షం పడడం వల్ల కొండలు రాయి జారుతుంది కాబట్టి మనం కొద్దిగా జాగ్రత్త. ఓ మామా.
లోపల గుహలో తపస్సు చేసుకుంటున్నారు మునులు అప్పుడులో, అదే మాదిరి ఉండే ఇప్పుడు కూడా.
మన భారతదేశంలో ఒకే గర్భగుడిలో ఒకే పీఠం పైన ఉగ్రరూపము శాంతరూపము రెండు ఉన్నటువంటి క్షేత్రం ఇది ఒక్కటే ఉంది, ఎక్కడా లేవు ఈ విధంగా.
Hi friends, welcome to Yatra SMS. ఈ రాయలసీమలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను ఈ వీడియోస్ ద్వారా, ఈ యాత్ర SMS channel ద్వారా మీకు చూపించాలని అనుకుంటున్నాము. అందులో భాగంగానే మొదటిసారిగా 1000 నూతుల కోన అయినటువంటి ఇక్కడికి మేము ఇచ్చేసినాము. ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క విగ్రహము మరియు 1000 నూతుల గురించి విశిష్టత, వీటన్నిటి గురించి మీకు పూజారి ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కొండ ప్రాంతమైనటువంటి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణము, ఇంకా ఇక్కడ జలపాతము మరియు ఇక్కడ పులులు కూడా సంచరిస్తున్నాయన్న వార్త కూడా ఉన్నాయి. మేము అయినా ఈ కొండ ప్రాంతంలో పోయి ఆ జలపాతాన్ని ఇక్కడంతా మీకు వీడియో చూసి చూపిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Hi friends, వేంపల్లి నుంచి బయలుదేరినాం మేము ఇప్పుడు 1000 నూతుల కోన దగ్గరికి పోవడానికి. ఇక్కడ నుంచి వేంపల్లి నుంచి ఇది బైపాస్లోకి వచ్చినాం ఇప్పుడే. ఇది నంది మండలం యొక్క బ్రిడ్జ్. దాదాపు నంది మండలం చేరుకున్నాము. ఆడ కొండ మీద కొండ గంగమ్మ ఉంది. ఫ్రెండ్స్, ఈ పక్క వేంపల్లి నుంచి 1000 నూతుల కోనకు 3 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఆ పక్క నుంచి రైట్ సైడ్ తీసుకోగానే ఈ విధంగా పల్లెటూరులోకి దారి ఉంటుంది. ఆ దారిలోకి మనం బయలుదేరాల. వాతావరణం సూపర్గా ఉంది, క్లైమేట్ కూడా ఆహ్లాదకరంగా ఉంది.
ఎందుకు
దగ్గరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. దాదాపు 1 కిలోమీటర్ ఉంటుంది ఇంకా అంతే. ఆ కొండ మధ్యలో నుంచి పోవాలా. ఇక్కడ పల్లెలు కానీ ఏమీ కానీ లేవు. జనసంచారం చాలా తక్కువగా ఉంది. సూపర్గా ఉన్నది వ్యూ కూడా. మీరు కూడా చూడండి ఒకసారి, సూపర్ ఉంది చూడండి. మనం ముందు గుడి ఎంట్రన్స్లో నుంచి బయలుదేరదాం. ఇదే ఎంట్రన్స్ దాదాపు. ఈ నుంచి మనకు గుడి కనపడుతుంది అనుకుంటున్నా. అదిగోండి ఫ్రెండ్స్, ఇవ కనపడుతుంది. సూపర్గా ఉంది. కొండల మధ్యలో ఊరికి గుడికి దాదాపు 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల పక్క ఉంది. ఇది గుడి ఎంట్రన్స్. ఎంట్రన్స్లోకి వచ్చినాం మనం ఇప్పుడు. చూడండి ఎంట్రన్స్. ఇది లోపలికి మనం బయలుదేరాలి. ఇది గుడి యొక్క గోపురం పైన చాలా విశాలంగా ఉంది. దృఢంగా కడుతున్నారు, ఎందుకంటే శిథిలావతం అయింది కదా మొత్తం. దాదాపు చాలా వరకు పడిపోయినాయి కూడా. పడిపోయిన దానికి మళ్ళీ కడుతున్నారు కొత్తగా. గుడి ఎంత పెద్దది అమ్మా, బాగుంది. మనం ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు లోపలికి.
ఎంట్రన్స్ అవి చెక్కినటువంటి శిల్పాలు మాత్రం పాతయ్యాయి.
ఇంత పెద్ద ఉందా?
ఎంట్రన్స్ ఇది గుడి గోపురము. ఇంకా మనం పైకి పోయేటప్పటికి ఇది యొక్క గుడి యొక్క ధ్వజస్తంభం. ఇది లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్వయంభుగా వెలిసినటువంటి విగ్రహం అన్నమాట. మనం లోపల పోయే ముందు బయట ఏంటంటే ఉన్నాయి మొత్తం గుడి చుట్టూ తిరిగి ఒకసారి మీకు చూపిస్తా. పూర్వకాలంలో కట్టింది కాబట్టి చాలా స్టాండర్డ్గా కట్టారు. గుడి మీద బొమ్మలు కూడా సూపర్గా ఉన్నాయి.
అది ఆ పక్క అయిపోయింది.
ఇక్కడ చెట్లు కూడా చాలా పెద్దవి. ఈ చెట్టు చూడండి ఒకసారి మీరు, సూపర్గా ఉంది కదా, చూడ్డానికి భయం వేస్తుంది. ఇది పడిపోయినటువంటి గుడి చుట్టూ ఉన్నటువంటిది ఇప్పుడు కొత్తగా కడుతున్నారు. ఇప్పుడు మనం పోయటానికి కట్టిన ఇది ఇంకా పెయింటింగ్ ఏం చేయలేదు. భక్తుల ద్వారా వచ్చే డబ్బుల ద్వారానే కడుతున్నారంట ఇదంతా, భక్తులు ఇచ్చేటువంటి డబ్బులు. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా చాలా ఉన్నాయి కోతులు.
గోపురం పైన
ఇదే ఎంట్రన్స్. నేను బయట నుంచి తీసినాను కదా, దానికి ఇదే ఎంట్రన్స్ అన్నమాట, గోపురము. ఓకే, మనం గుడి చుట్టూ ఒకసారి చూద్దాము. చూడండి, ఇక్కడ బోర్డు కూడా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, కింద 1000 నూతుల కోన. ఓకే, ఇదే అన్నమాట. గుడి బయట నుంచి చూడడానికి సింపుల్గా ఉంది, కానీ దీని మీద బొమ్మలు లోపలి పోయిన తర్వాత కూడా సూపర్గా ఉంది. లోపల మనం పూజారిని అడిగి తెలుసుకుందాము గుడి యొక్క విశిష్టత గురించి. చూడండి బొమ్మలు చూడండి, కృష్ణుడు, రాధ, లక్ష్మీ నరసింహస్వామి యొక్క బొమ్మలు. ఈ పక్క చూడండి మహర్షి మునులు, సూపర్గా ఉన్నది చూడ్డానికి ఏమో. లోపల చూపిస్తాం మీకు ఒక
మళ్ళీ స్వామి పోతాడు. స్వామిని ఎప్పుడు స్వామితో ఇంట్రడక్షన్ 5 నిమిషాలు. మనం జాయింట్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ చాలు.
పరమం పదం.
ఫోటో పెట్టు మామ, ఫోటో పెట్టు.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణి భోగేంద్ర భోగ మణిరమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. స్వామివారు హిరణ్యకశిపుని వధించిన తర్వాత ఉగ్ర రూపంతో ఈ క్షేత్రానికి రావడం జరిగింది. స్వామి యొక్క ఉగ్రాన్ని శాంతపరచటం కోసము గుడి చుట్టూ ఉన్నటువంటి 1000 కోనేర్ల నీటిని తెచ్చి దేవతలంతా కలిసి అభిషేకం చేసినప్పుడు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. స్వామివారు వచ్చేసి కృతయుగంలో ఉద్భవించడం జరిగింది. కృతయుగం చివరిలో వాల్మీకి మహర్షి వారి క్షేత్రానికి వచ్చి ఇక్కడే కొంతకాలం పాటు తపస్సు చేసుకొని కోనేర్లకు పైన వరాహ గుహ అని ఉంది, అక్కడ కూర్చున్న రామాయణాన్ని రచించడం జరిగింది. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర వారి క్షేత్రానికి వచ్చి ఇక్కడ కాకాసుర వధ జరిపి స్వామి ఎదురుగా ఉన్నటువంటి కొండకు బాణంతో శంకుచక్రం గీశారు. ఆ ప్రదేశం దాటి లోపల కాకి గద్ద ఇవి రెండు ఎక్కడా సంచరించవు. అన్నమాచార్యుల వారు స్వామివారిని దర్శించుకుని ఈయన పైన 16 సంకీర్తనలు కూడా రచించడం జరిగింది. ఈ ఆలయాలు జనమేజయ మహారాజు కాలంలో నిర్మాణం చేసి ఉన్నారు. ఇవన్నీ శిథిలమై పరిస్థితికి వచ్చిందో ప్రస్తుతం భక్తుల సహకారంతో పునర్నిర్మాణం చేయడం జరిగింది. పునర్నిర్మాణం చేసిన తర్వాత నూతన విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు ఆలయంలో 2 విగ్రహాలు కూడా ఉన్నాయి. మన భారతదేశంలో ఒకే గర్భగుడిలో ఒకే పీఠం పైన ఉగ్రరూపము శాంతరూపము రెండు ఉన్నటువంటి క్షేత్రం ఇది ఒక్కటే ఉంది, ఎక్కడా లేవు. ఈ విధంగా ఉగ్రరూపము శాంతరూపము రెండు కూడా ఒకే పీఠం పైనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ప్రతిరోజు నారద తుంబుర మహర్షులు వచ్చి స్వామివారికి పూజ చేయడం జరుగుతుంది. తెల్లవారుజామున 3 గంటల సమయంలో మధురకరమైన సంగీతం వినిపించడము, ఆలయ గంటలు మురగటము, ఉదయం వచ్చరికి స్వామివారిపై నూతనమైన తులసి దళాలు పుష్పాలు పడి ఉండటము, ఈ విధంగా కొన్ని ప్రత్యక్ష నిదర్శనాలు ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ వైశాఖ శుద్ధ పౌర్ణమికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంక్రాంతి రోజు పార్వేటి ఉత్సవము, కళ్యాణం ఉంటుంది. ప్రతి శనివారం పంచామృత అభిషేకం ఉంటుంది. అది ఇక్కడ క్షేత్రం యొక్క మహత్యం.
ఇప్పుడే లక్ష్మీ నరసింహస్వామి యొక్క దర్శనం అయిపోయింది. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం చూసుకుని వద్దాం.
పోవాలా ఇది కూడా
లోపల ఇక్కడే పక్కనే ఉందన్నమాట అది కూడా గుడి.
మనకి ఇది అనుభవం నెక్స్ట్ ఇంకో గుడి
అమ్మవారి దర్శనం చూసుకొని వద్దాం.
అడిగి ఊరికి అమ్మవారు పట్టి తీసేస్తారు చుట్టూ
కూర్చోరా కింద.
క్లారిటీ లేదు.
ఎంత దూరం ఉంది అయ్యా?
ఏమన్నా చెప్పాలన్నా లేకుంటే నుంచి ఏమన్నా ఉండు, నేను పర్లే ఉండు.
బావులు
నీళ్ళు పారుతూనే ఉంటారు అట్లీస్ట్.
నీళ్ళ? అంటే ఈ బావుల్లో నుంచి వచ్చే నీళ్ళ,
కొండల్లోంచి నీళ్ళు వచ్చే నీళ్ళు, కొండలోంచి వచ్చే నీళ్ళు ఎప్పుడు పడుతూనే ఉంటాయి.
ఈ కొండలో నుంచి వచ్చే నీళ్ళు. ఆహా, మళ్ళీ బావుల్లో నుంచి వచ్చేటి
బావుల్లో నుంచి మా అవి బావులు నిండిపోతాయి, నిండిపోయి అవి అన్నీ వస్తుంటాయి.
ఇవేంటి మామ ఇయ్యే?
శనిగారు
అబ్బా
సూపర్గా ఉంటాయి చూడు, తీయగా ఉంటాయి.
ఓ మామ, రేణికాయలు కుప్పలు కుప్పలు ఉండా?
ఏముండాలి? వర్షం పడుతుంది, ఛత్రి తెచ్చింటే సరిపో. వర్షం పడుతుంది మామ. ఏమో బావులు.
ఇక్కడే బాగుండేది. బా నీళ్ళు ఏం వస్తున్నాయి మామ, ఏం పడుతున్నాయి నీళ్ళు.
కొండల మధ్యలో రా, నువ్వు ముందు కుదరా.
బావులు దగ్గరే మనకు నుంచి
అంటే ఎన్ని బావులు ఉంటాయమ్మా?
1000 బావులు కన్ఫామ్గా 1000 బావులు ఉంటాయి.
1000 కన్ఫామ్గా ఉంటాయా? బా
కానీ 1000 బావులు మనకు కనపడవు, కొన్ని బూడిపోయినాయి అనమాట. కొన్ని బూడిపోవడము, ఇట్లా వర్షాలకు రాళ్ళు పడి ఇట్లా కొన్ని బూడిపోవడం జరిగింది.
ఆహా మో నాకు రావడానికి కూడా భయం వేస్తుంది మామ.
మనకు కనపచ్చేవి కొన్ని బావులే.
ఆ సైడ్, ఆ సైడ్ చూడు ఎట్టుందో,
అంతా కొండ ప్రాంతము, కొండ ప్రాంతము అంతా ఇది.
ఊడల మరి దయ్యాల చెట్లు ఉన్నట్లు ఉండాలి. ఇక్కడ పులులు కూడా తిరుగుతా అంటా ఆయన.
పులులు అంటే మనకు ఎలుగుబంట్లు అంట, ఇవి గీకలు అంట, ఇటువంటి మనకు వన్యప్రాణులు అనేటివి ఇక్కడ కొండలు కాబట్టి అంతా అటవీ ప్రాంతం కాబట్టి తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
బా ఏంది మామ నూతి ఉంది ఈడ ఒకటి.
ఈ బావుల కన్నా ఇది మనకు ఒక రకంగా పెద్ద బావి అనమాట. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు ఇక్కడ స్వామివారు చెప్పినట్టు మనకు సంక్రాంతికి అట్లా ఎక్కడానికి ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవాలు జరిగినప్పుడు ఈ కోనేరులో వచ్చేసి అందరూ స్నానాలు చేయడము,
అంటే స్నానం మెటికలు ఉంటాయి కిందికి దిగడానికి, చూస్తూ ఉన్నాము.
కిందికి దిగడానికి మెడికల్ ఉంటాయి.
అవునా?
మెడికల్ ఉంటాయి. ఇక్కడ అందరూ దిగి ఇక్కడ నమ్మకం ఏమంటే ఇక్కడ వచ్చేసిన తర్వాత అందరూ ఇక్కడ స్నానాలు చేసి ఆడే తడి బట్టలతోనే స్వాముల వారిని దర్శించుకోవడం జరుగుతుంది అనమాట. అట్లా అందుకు ఈ బావులకు ఈ బావులలో కల్లా పెద్ద బావి ఇది ఒకటి. మనం ఇట్లా ముందు పోయినామంటే అక్కడ ఇంకో బావి ఉంటుంది.
అంటే అన్నిటికన్నా పెద్ద బావి ఇదే అంటారు.
అన్నిటికన్నా పెద్ద బావి ఇదే అనమాట. ఇక్కడే వాళ్ళంతా పుణ్యస్నానాలు అదే ఇక్కడ కోనేరులో ఇక్కడ బావిలో స్నానం చేస్తే మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకము ప్రజలకు. మనం ఇక్కడ నుంచి ఇట్లా ఇంకా ముందుకు పోతే ఇంకా కొన్ని బావులు
ఇంకా ఏడుండే బావులు? ఒకటే ఉంది ఈడ.
ఇక్కడ ఇంకో బావి,
ఓ ఆడ ఇంకోటి ఉన్నట్టుంది. అవునే, ఈడ ఇంకోటి పెద్దది, దానికన్నా పెద్దది ఉన్నట్టుంది.
ఇక్కడ ఇంకో బావి,
దానికన్నా చిన్నదే.
అన్నిటికన్నా పెద్ద బావి అది. ఇక్కడ నీళ్ళు చూస్తే మనకు చాలా స్వచ్ఛంగా చాలా
అదో వాడు రాసి పెట్టిన రాసినారు ఏందో.
స్వామివారి పుష్కరిణి పెద్ద కోనేరు. ఈ కోనేరు ఈ స్వామివారి నివేదన కార్యక్రమాలకు అభిషేకములకు ఉపయోగించెదరు. కావున ఈ కోనేరు నందు స్నానం చేయరాదు. ఎవరైనా ఈ కోనేరు నందు స్నానం చేసినా కాళ్ళు చేతులు కడిగినా వారిపై కఠిన చర్యలు తీసుకోబడును. అంటే ఈ బావి అనేది స్వామివారికి ప్రత్యేకం అన్నమాట.
అందుకే అనమాట బోర్డు పెట్టాను ఆడ.
స్వామివారికి ప్రాముఖ్యత ఎక్కువ కాబట్టి ఈ కోనేరులో ఉండేటువంటి నీటిని ఓన్లీ స్వామివారికి మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. అమ్మవారికి శ్రీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు సమేత ఇద్దరికి. తర్వాత వచ్చేసి భక్తులకు ఈ కోనేరులోకి ఎవరు స్వాముల వారిని ఎవరిని అనుమతించరు. సరే, మనం ఇప్పుడు ఇంతవరకు వచ్చాము, ఈ బావుల దగ్గరికి వచ్చాము, వీటి యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నాము.
ఈ నుంచి ఇంకా మనం ముందుకు పోయినామంటే ఆ కొండల్లోంచి వచ్చే జలపాతాలు, జారువారే జలాలతో మనం ఎక్కువ ఆహ్లాదకరంగా ఆనందంగా కుటుంబీకులు ఎవరైనా ఒక యాత్రగా వచ్చి ఇక్కడ బాగా ఆనందంతో ఉంటారు. కాబట్టి మనం ఇట్లాగే కొద్దిగా ముందు పోయినామంటేనే ఇంకా కొన్ని బావులు, అక్కడ కొండపై నుంచి జాలువారుతున్న జలపాతాలను మనం చూసి బాగా ఆహ్లాదకరంగా వీక్షించవచ్చు. ఇలాగే ముందుకు పోయినామంటే మనం చూడవచ్చు.
నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఉన్నట్టున్నాయమ్మా.
కొబ్బరి నీళ్ళే సేమ్ వానవడి నీళ్ళు అసలు ఇట్లుండవు, కొబ్బరి నీళ్ళు ఉన్నట్లున్నాయి సేమ్. ఇక్కడ ఒక బావి,
ఏందో సౌండ్ వినపడుతుంది మామ నాకు, జలపాతాలు ఉన్నట్టు.
ఇక్కడ కూడా ఒక బావి, బావి ఇది కూడా ఒక బావి.
ఈడ బాగుంది, ఇది మూసిపోయింది బావి.
ఇట్లా ప్లే చేసినాము. ఇక్కడ బావులు కూడా కొన్ని చాలా పురాతనమైనటి, కొన్ని వేల సంవత్సరాల కిందటి నుంచి ఉండేవి కాబట్టి కొన్ని కొన్ని బూడిపోవడం జరిగినవి.
ఇంకా ఆడ జలపాతాలు ఏడో వస్తున్నాయి, చూసొద్దాం.
జలపాతాలు, ఇట్లా కొండలు, ఇక్కడ వర్షాలు ఎక్కువ, వాతావరణం బాగుంటుంది.
బాబా బాబా, సూపర్ వ్యూ. కొండలో నుంచి పోవాల్సిందేనా?
ఇది చాలా కొండలు కాబట్టి దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి ఎవరైనా కానీ ఒంటరిగా ఎవరు రావాలంటే ఇక్కడ ఎవరు సాహసించరు.
నాకు భయం వస్తుంది.
ఇక్కడ కొండ ప్రాంతం కాబట్టి మనము ఈ యొక్క యాత్ర SMS channel ద్వారా అందరికీ ప్రేక్షకులకు అందరికీ తెలియజేయాలి కాబట్టి మనం సాహసంగా ధైర్యంగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగే ముందుకు పోయినామంటే ఈ దట్టమైన అటవీ ప్రాంతంలో ఇంకా మనం చూడదగిన ప్లేస్లు ఇంకా ఎన్నో ఉన్నాయి. మనం ఇట్లే కొద్దిగా ముందుకు పోయినామంటే ఆ యొక్క జలపాతం దగ్గరికి పోగలుగుతాము.
జలపాతం ఏడపడుతుంది మామ?
కొద్దిగా ముందుకు పోయినామంటే మనం కొద్దిగా కొండ ఎక్కాల్సింది ఉంటుంది.
ఓ ఆడిపోవాలి మనం.
మనము సాహసం ద్వారా సాహసం చేసి మనం ఎట్లా తిరిగి ఆ జలపాతం దగ్గరికి మనం ఏమైనా కానీ చేరుకోవాలి. ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పొరపాటుగా పులులు ఉన్నాయంటున్నారు. పులులు కానీ ఎలుగుబంటి కానీ ఏదే కానీ వచ్చిందే ఈ నుంచి పరిగెత్తడానికి మాకు 2 కిలోమీటర్లు పడుతుంది. యాత్ర SMS ద్వారా మీకు అన్నీ తెలియజేయాలంటూ మేమిద్దరము జలపాతాన్ని కన్ఫామ్గా చూపించాల్సిందే. మీకు చూపించేంత వరకు పోయేది లేదు. ఎంత లోపలున్నా ఎక్కడున్నా పోవాల్సిందే. బాబా ఏ కొండలు బండలు ఉండే స్వామి, తగిలితే ఆడాయి. మెల్లంగా మెల్లంగా రేణికంప ఉంది ఆడ.
కొండలు, కొండ ప్రాంతము అంతా మనము చాలా జాగ్రత్తగా ముందుకు చూసి సాహసం చేసి ఆ జలపాతం దగ్గరికి పోవాలా.
వచ్చేసాం ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేసాం.
సూపర్ మామ,
చాలా రిస్క్తో కూడుకున్న పని. ఒంటరిగా రావాలంటే చాలా కష్టము, రాలేము,
ఒంటరిగా రాలేం మామ ఈ కొండల్లో ఈ బండల్లో.
రావాలేము. కానీ మనం మన యొక్క యాత్ర ఎస్ఎంఎస్ ఛానల్ కోసము, ప్రేక్షకుల కోసము ఇక్కడ మనం రావడం జరిగింది.
ఏమి చేయడానికైనా రెడీ యాత్ర ఎస్ఎంఎస్ కోసం.
చూడు ఫ్రెండ్, ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం.
వా
వచ్చేసాము కొద్దిగా ఇంతవరకు ఇంత దూరం ఎవరు వచ్చిండరు. వచ్చినా కూడా అక్కడ 7 బావుల దగ్గరికి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళే. కానీ ఇప్పుడు మనం సాహసం చేసి ఈ యొక్క జలపాతం పోయి అందరికీ చూపించాలనే ఉద్దేశంతో మన యొక్క యాత్ర ఎస్ఎంఎస్ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు మేము పెట్టడం జరుగుతుంది. లైక్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేసి మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము. ఓకే ఫ్రెండ్, చూపించు. ఇక్కడ జలపాతం దగ్గరికి వచ్చాము మనము. చాలా ఆహ్లాదకరం.
అదేంది మామ గుహ మాదిరి ఉంది,
అది గృహ మాదిరి ఉంది మామూలుగా. ఇప్పుడు
పోదాం రా లోపలికి. ఇంత చలిలో కూడా ఇంత వర్షంలో కూడా చెమట పడతాను నాకు. బాబా ఈ కొండల్లో. వావ్, పైకిద్దామా
నీళ్ళు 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 కింద నీళ్ళు.
బాబా? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చూస్తున్నాయి,
ఆ పైకి నేను వస్తాను.
మెల్లగా బండలు జారుతున్నా. ఉండాడి నిలబడు,
ఆ యొక్క జలపాతం దగ్గరికి నేను కొద్దిగా దగ్గరగా పోవడం జరుగుతుంది.
నీ వాయిస్ రాకపోతే గట్టిగా మాట్లాడు మామ.
అందుకే స్పీకర్ పెట్టుకుంటే మనం బాగుంటుంది.
ఇన్షాల్లా తెద్దాం, మైక్ తీసుకొని వచ్చి పెడదాం ఇంకొకటి. నువ్వు జాగ్రత్తగా పా. పైన చూసే ప్లేస్ ఉంది కదా.
కూర్చొని కూడా బాగా స్నానం ఆహ్లాదకరంగా చేయొచ్చు ఫ్రెండ్స్. రా, నువ్వు కూడా పైకి రా, దగ్గరగా చూపిద్దాం మన ప్రేక్షకులకి.
మా పడితే మామా. <laughs> ఓ వా,
చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్. ఇక్కడ మనకు వాటర్కు కొండ పాచి పట్టడం ద్వారా జారే ప్రమాదం ఉంది.
జాగ్రత్త, నువ్వు అక్కడ జాగ్రత్త.
చాలా జాగ్రత్తగా మనం ఉండాలి ఇక్కడ.
ఎక్కడి నుంచి వస్తాను నీళ్ళు? ఇంకా పోదామంటే ఆ కొండ ఎక్కలేములే, అది మన వల్ల కాదు.
పోలేం,
ఆ పక్క నుంచి పోలేము, ఆ పక్క నుంచి ఎక్కుదామంటే కుదరదు, ఈ పక్క నుంచి కుదరదు.
పోలేం, ఎక్కడ పోలేం. ఎక్కువ
ఓ ఏ జాగ్రత్త, జారినాయనుకో లోతుండా ఇవి కూడా. దిగు
అట్లా వస్తే బాగుంటుంది మామ. హలో ఫ్రెండ్స్, ఎట్లా ఇంత దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఒక గుంత మాదిరి ఉంది. ఇక్కడ అది ఎంత లోతుందో చూసి వాటి దగ్గరికి పోయేసి ఆ నీళ్లు ఎలా ఉంటాయో టేస్ట్ అనేది, కొండ నీళ్ళు కదా, ఎలా ఉంటాయో మనము తాగి చూద్దాం ఫ్రెండ్స్.
మెల్లంగా దిగు మామ,
వావ్, ఇక్కడ మోకాళ్ళ లోతుకు ఉన్నట్టుంది ఫ్రెండ్.
చల్లగా ఉండాలా నీళ్ళు.
లోపల చాలా ఐస్ గడ్డ అన్నట్టు ఉన్నాయి నీళ్ళు, చాలా చలిగా ఉన్నాయి.
నీళ్ళు తప్పిక తాగచ్చా నీళ్ళు?
తాగుదాం ఫ్రెండ్, చాలా స్వచ్ఛమైన నీరు, ప్రకృతి మనకు అందించినటువంటి నీరు అన్నమాట ఇది. ప్రకృతి మనకు అందించినటువంటి స్వచ్ఛమైన వాటర్ మామ, చాలా తీయగా చాలా సూపర్గా ఉన్నాయి, మెమొరబుల్.
తలకోనకు వచ్చినట్టు ఉన్నాం మనము. తలకోన ఉంటే నాకు
చాలా సూపర్గా ఉంది మామ ఇంతకు వాటర్ అయితే
తాగచ్చా? సూపర్గా ఉంటాయిలే.
సూపర్ బా. నాకు తెలిసి మనిషి యొక్క ఆరోగ్యానికి వాటరు చాలా ఇది అనమాట. ఇది ప్రకృతి మనకు అందించినటువంటి గొప్ప అవకాశం అని నేను అనుకుంటున్నా మామ ఇంతవరకు.
సరే మామ, నువ్వు రా, తీసా నీకు, నువ్వు రా. కలాతులు
నిలబెట్టాలంటే ఇది
జాగ్రత్త మామ, చాలా కష్టము, రిస్క్తో కూడుకున్నటువంటిది. కొండలు, అందులో వర్షపాతం,
ఆ పక్క నుంచి బాగుంది, ఈ పక్క నుంచి జారుతున్నాయి.
వర్షం పడడం వల్ల కొండలు రాయి జారుతుంది కాబట్టి మనం కొద్దిగా జాగ్రత్త. ఓ హో మామ, కూల్ కూల్. చూడండి ఫ్రెండ్, ఎంత రిస్క్ తీసుకుంటాడో మా మామ.
జారుతాను మామా, ఫుల్ జారుతున్నాయి.
అన్నీ జారుతున్నాయి మామ, జాగ్రత్త నువ్వు. మొబైల్ ఏమన్నా ప్రాబ్లమా?
పడింది, స్క్రాచ్ పడింది.
ఉన్నిలే.
నేను ముందు పక్క పెట్టినానా, నాది వెనకాల పక్క పెట్టిందిలే, వెనకాల స్క్రాచ్ పడింది.
ఉన్నిలే, టెంపర్ గ్లాస్ మారేచేద్దాంలే. ఓకే, జాగ్రత్త జాగ్రత్త.
అమ్మా వద్దు మామ, ఈ పక్క నుంచి పోయే ఛాన్సే లేదు, అస్సలు లేదు, అస్సలు లేదు.
అస్సలు లేదా?
ఈ పక్క నుంచి ఈ జాగ్రత్త బండలు ఇవి. బాబా బాబా వద్దు స్వామి, మెల్లంగా రావడం లేదు.
సరే, ఇట్లా పోతావా?
ఈ పక్క నుంచి మేలు, ఇక్కడ పోలేండి నా వద్దు.
ఇట్లా పోతావా?
మామా బయలుదేరదామా?
ఓకే
ఇంకా కుదరదు, జాగ్రత్త అన్నాయి మట్టసంగా. జాగ్రత్తగా దిగు, చుక్కలు చుక్కలు కనబడినాయి మొదటి వీడియో నాకు.
ఓకే మామ,
ఓ మెల్లంగా మెల్లంగా దిగు.
చాలా జాగ్రత్తగా దిగాల మామ, చాలా జాగ్రత్త ఇవి,
సర్రా అని జారుతాను అట్టే.
చాలా జాగ్రత్తగా దిగాల.
మెల్లంగా మెల్లంగా ఆడే ఉండు, నేను వస్తా.
ఓకే మామ.
ఇది పెట్టుకుంటావు నువ్వు, కెమెరా పెట్టుకుందు. బా ఒక మహా ఋషి కూర్చున్నట్టుండ లోపల లోపల గుహలో తపస్సు చేసుకుంటున్నారు మునులు అప్పుడులో, అదే మాదిరి ఉండ ఇప్పుడు కూడా.